వర్షాలు.
గిదిని ఫోకస్ చేయి. అది నడవబెట్టే నడవబెట్టి ఫోకస్ చేయి.
ఈ కాలపు
అంతలో లండన్లో ఉంటారే.
అయితే వాళ్ళు వస్తారు కానీ అంటే అప్పటి డబ్బాకారు ఉంటాయి బావ బిల్లలు. శాతవాహనుల అటువంటి డబ్బాకారు ఏనుగులు
బ్రిటిష్ కానీ దీని వాల్యూ ఏందో తెలియదు.
దాని మీద ఏనుగులు, కుండలు, బొమ్మలు అవి ఉంటాయి. అవిటిన పాట పెడతాను నాకు. హలో, ఫోన్ చేయదాలి వచ్చిందా మరి? అమ్మవారి కాంచి ఫోన్ చేస్తాను ఆయన కాయిన్స్ కావాలని. కానీ ఇవి కాదు, అవి వేరే
పర్సంటేజ్ గోల్డ్ ఉంటుంది తెలియదు. ఆడే చెప్పన్న మనం ఆ కోటిలింగాలలో శాతవాహనంలో వాళ్ళ.
ఒక్కటి ఉంటే
నా ఐఫోన్కు మంచిగా వస్తలేదు.
బావది ఫోటో ఇది ఒకటి, బావది ఫోటో ఇది
ఏ నాది ఎందుకు
ఉందని బావా.
అది మట్టి అంతా తీసుకొచ్చి లిఫ్ట్ చేసి ఇంట్లో పోసిండ్రు కదా.
అవు,
అట్లా ఇట్లా కావచ్చు.
ఏదో కుండ వచ్చి అలా పడ్డట్టున్నది.
ఆ కోట తీసుకొచ్చి నేను మళ్ళీ సాయంత్రం చెప్తా మంచిగా గడినాక.